ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇంటర్లింక్ అప్డేట్ చేసుకోండి గైస్. దీంట్లో super wallet అనేది రావడం జరిగింది. ఈ వెరిఫైడ్ ఐటెల్జీ మనం వాలెట్ కనెక్షన్ చేయాలంటే కనుక ఇక్కడ మనకి ఎర్త్ సింబల్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం దీనిలో ఉన్న super wallet అనేది ఎలా కనెక్ట్ చేయాలంటే ఇక్కడ మనకి వాలెట్ అనేది ఉంది కదా, ఈ వాలెట్ని క్లిక్ చేయండి గైస్. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఇక్కడ క్రియేట్ new wallet అని ఉంది కదా, ఈ new wallet అనేది క్లిక్ చేయండి. ఇక్కడ మనం 6 డిజిట్స్ పాస్వర్డ్ అనేది పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ సేమ్ 6 డిజిట్ పాస్వర్డ్ అనేది ఇవ్వండి. ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఫేస్ ఐడి అనేది ఎనేబుల్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి గైస్. ఇక్కడ ఫింగర్ ప్రింట్ అనేది ఇవ్వండి. అప్పుడు మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ ఆల్ సెట్ అని కంటిన్యూ క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి super wallet అనేది ఓపెన్ అయిందనమాట. ఇక్కడ మనం మెయిన్గా చేయవలసింది ఏమిటంటే ఈ బ్యాకప్ అనేది ఇక్కడ మనకి బ్యాకప్ అనేది మెయిన్గా మనం చేసుకోవాలి.
ఈ బ్యాకప్లో 12 వర్డ్స్ అనేది ఇస్తారు. ఈ 12 వర్డ్స్ మనం బుక్లో కానీ, జీమెయిల్లో కానీ, వాట్సాప్లో కానీ సేవ్ చేసుకోండి.
లేదంటే జీమెయిల్లో సేవ్ చేసుకోవాలి. మనకి విత్డ్రా అనేది ఈ బ్యాకప్ ద్వారా వస్తుంది. ఇది క్లిక్ చేయండి గైస్. క్లిక్ చేసిన తర్వాత మన బ్యాకప్ క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనం షో రికవరీ ఫ్రేజ్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. నెక్స్ట్ తర్వాత ఇవి సేవ్ చేసుకోండి. ఇక్కడ కాపీ అని ఉంది కదా, అది కూడా తీసుకోండి. ఒకసారి స్క్రీన్ షాట్ ఉంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, కాపీ ఉంటే కాపీ చేయండి గైస్. ఇవన్నీ సేవ్ చేసుకోండి ఒక పేపర్ మీద కానీ లేదంటే జీమెయిల్లో కానీ వాట్సాప్లో కానీ సేవ్ చేసుకోండి గైస్. అండ్ తర్వాత ఇక్కడ I have saved the phrase అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ లెటర్స్ అనేవి అడుగుతుంది. ఆ లెటర్స్ ఏమేంటనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, దాంట్లో చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకి వెరిఫికేషన్ కోసం ఇక్కడ ఫ్రేజ్ 8, ఫ్రేజ్ 11, ఫ్రేజ్ 12 ఏమేంటని అడుగుతుంది. అవి ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మనకు ఇక్కడ కన్ఫర్మ్ అని ఉంది కదా, అది క్లిక్ చేయండి గైస్. క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి బ్యాకప్ సక్సెస్ఫుల్ అంటుంది. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఇది క్లిక్ చేసినట్లయితే వాలెట్ not connected అని చూపిస్తుంది కదా. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఇక్కడ ప్రొఫైల్ అయితే క్లిక్ చేయండి గైస్. ప్రొఫైల్ అనేది ఉంటుంది. ప్రొఫైల్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడైతే మనం రెఫరల్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. నేనైతే ఎవరైతే జాయిన్ చేశారో వాళ్ళ రెఫరల్ కోడ్ అనేది ఇక్కడ ఇస్తున్నాను. మీరైతే మిమ్మల్ని ఎవరు జాయిన్ చేశారో వాళ్ళ రెఫరల్ కోడ్ ఇవ్వండి. ఒకవేళ లేదంటే నా రెఫరల్ కోడ్ కూడా ఇవ్వచ్చు. కనెక్ట్ నో అనేది క్లిక్ చేయండి గైస్. ఇక్కడ కనెక్ట్ నో అనేది క్లిక్ చేస్తే ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ యాక్సెప్ట్ చేయండి. వాలెట్ కనెక్టెడ్ యాజ్ సక్సెస్ఫుల్ అని అంటుంది. ఇది ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి గైస్. నా యొక్క హ్యూమన్స్ క్రెడిట్ స్కోర్ వచ్చి HCS వచ్చి 0.0052 అనమాట.
ఇక్కడ యాప్ క్లిక్ చేసినట్లయితే మనం యాప్ అనేది యూస్ చేసుకోవచ్చు. అలాగే వాలెట్ క్లిక్ చేసినట్లయితే వాలెట్ అనేది చూపిస్తుంది.